PMC చూస్తున్న ధ్యానాభిలాషులకు, జ్ఞానాభిలాషులకు మరి ఆత్మీయ నమస్కారాలండి. నా పేరు ప్రత్యూష, మాది Proddutur. Proddutur లో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పిరమిడ్ ధ్యాన మహాక్షేత్రం 108 అడుగుల అద్భుతమైన మెగా పిరమిడ్ రాయలసీమలో అండి. మరి అది నిర్మాణం అత్యద్భుతంగా జరుగుతుంది. ఆ పిరమిడ్ ప్రాంగణంలో మరి ప్రతి సంవత్సరము Dhyana Dasara ఉత్సవాలు మరి అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాము. మరి ఈసారి Dhyana Dasara ఉత్సవాలు 4 మాస్టర్స్. సో ఈ సందర్భంగా మరి మీ అందరినీ ఆహ్వానించడానికి ఇలా మీ ముందుకు వచ్చాము. ఉదయం 6 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు సంగీతనాద ధ్యానంతో మొదలై ఎన్నో అత్యద్భుతమైన కార్యక్రమాలతో, అద్భుతమైన గ్రాండ్ మాస్టర్స్ యొక్క సందేశాలతో, రుచికరమైన భోజనాలతో మరి ఎంతో అద్భుతంగా మరి dasara ఉత్సవాలు అందరినీ కలుపుకుంటూ ప్రతి ఒక్కరికి ఆ ధ్యానాన్ని అందజేస్తూ అత్యంత వైభవంగా జరుపుకోవడానికి మరి పత్రిజీ గారు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పిరమిడ్ని ఒక వేదికగా అందించారు మాస్టర్స్. పత్రి సారు మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఆయన కళ పిరమిడ్లో ఒక అద్భుతమైన పిరమిడ్ రావాలి అని. మరి చిన్న పిరమిడ్లు ఎన్ని వచ్చినా కూడా సార్కి తృప్తి లేదండి. ఆయన ఆశ అంతా కూడా ఒక అద్భుతమైన పిరమిడ్ అక్కడ మేనిఫెస్ట్ అవ్వాలి అని. మరి ఆయన యొక్క సంకల్పం మేరకే, అక్కడ సార్ యొక్క సూచన మేరకే మరి ఈ 108 అడుగుల పిరమిడ్ అక్కడ సాక్షాత్కరించింది. మరి ఇంకా మరిన్ని హంగులతో మరింత అద్భుతంగా దాన్ని మేము తీర్చిదిద్దడం జరుగుతోంది మాస్టర్స్. ఎన్నోసార్లు పత్రి సార్ ఆ ప్రాంగణానికి రావడం జరిగింది. ఆ భూమి అంతా కూడా ఆయన చక్కగా నడయాడారు. ఎంతో అద్భుతంగా అక్కడ ఆ శక్తిని ఆయన అందిస్తూ వచ్చారు. మరి ఈరోజు మేమంతా కూడా ఆయన శక్తి మేరకే, ఆయన అందించిన ఆ జ్ఞానాన్ని అందుకొనే మరి ఈ అద్భుతమైన విశ్వ కళ్యాణ కార్యక్రమంలో మేమందరం మీ అందరినీ కూడా కలుపుకొని మరి ముందుకు అడుగులేస్తున్నాం మాస్టర్స్. సో ప్రతి ఒక్కరు కూడా ఈ అద్భుతమైన Dhyana Dasara ఉత్సవాలకి సెప్టెంబర్ 26, సెప్టెంబర్ 27, సెప్టెంబర్ 28, సెప్టెంబర్ 29 మరి ఈ 3 రోజుల Dhyana Dasara పండగకి మరి ప్రతి ఒక్కరూ తరలి రావాల్సిందిగా, సకుటుంబ సపరివార సమేతంగా మరి మీరందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. Thank you masters. Thank you, thank you, thank you very much.
PMC ఆత్మీయులందరికీ నమస్కారాలండి. నా పేరు సురేఖ, మాది Proddutur. మరి Proddutur లో 108 అడుగులు పై 108 అడుగులతో అత్యద్భుతమైన రాయలసీమలోనే మెగా పిరమిడ్ నిర్మాణం జరుగుతోందండి.
మరి అక్కడ మరి వాసవి కన్యకా పరమేశ్వరి పిరమిడ్ ధ్యాన మహాక్షేత్రము అని చెప్పి పత్రి సారు నామకరణం చేశారు. అక్కడ మరి ఈ నెల అంటే సెప్టెంబర్ 27, 28, 29 3 రోజులు అత్యద్భుతంగా వైభవోపేతంగా Dhyana Dasara ఉత్సవాలు జరుపుకుంటున్నాం మనమందరం కూడాను. మరి ప్రతి ఒక్కరూ కూడా అక్కడికి వచ్చి అక్కడ ఉదయము 6 గంటల నుండి సాయంత్రం 7 గంటల వరకు ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రవచనాలు, మాస్టర్స్ యొక్క జ్ఞానాలు, ఎంతోమంది మాస్టర్స్ని ఎన్నో ఊర్ల నుండి వచ్చిన వాళ్ళందరినీ కూడా మనం కలుస్తూ ఎన్నో రకాల సజ్జన సాంగత్యాలు చేసుకునే అవకాశం ఎంతో అద్భుతంగా ఉంటుందండి. ఇదే కాక మరి Proddutur లోన మేము అకామిడేషన్స్ కానీ, అకామిడేషన్ నుండి పిరమిడ్ దగ్గరికి ఫ్రీగా ఉచితంగా మరి వాహనాలను కూడా ఏర్పాటు చేయడమైనది. ఉచిత అకామిడేషన్స్ మరి భోజనాలు అన్నీ కూడా ఉచితంగానే జరుగుతూ ఉన్నాయండి. మరి ప్రతి ఒక్కరూ కూడా మరి ఈ యొక్క ప్రోగ్రాంకు వచ్చి ఆలకించాలని కోరుకుంటున్నాము. మరి చలో Proddutur, చలో Proddutur, చలో Proddatur. Thank you masters, thank you.
గురువుగారైన బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి నమస్కరించుకుంటూ, మన గురువుగారి ఆశీస్సులే అండి. మరి Proddutur లో ఆయన Proddutur కి పిరమిడ్ రావాలని ఎన్నో 60 వారాలు Proddutur తిరిగారు. ఒక డాక్టరు ముస్లిమ్స్ ఆయన కోసం వచ్చి ధ్యానం తొలిగా అందించారు. అక్కడ ఆ ధ్యానం స్టార్ట్ అయ్యి అలా ఉల్టూరు గోపాలకృష్ణయ్య, చంద్రకళ మేడం అట్లా ఎంతోమంది సీనియర్ మాస్టర్లతో Proddutur లో ధ్యానము చక్కగా ప్రతి గల్లీ గల్లీ ధ్యానం అందుకున్నారు. మరి ఎంతోమంది ధ్యానులు తయారయ్యారు. మరి Proddutur లో పిరమిడ్ కావాలని పత్రి సార్ కళ, మరి సార్ కళలోనే మనం Proddutur లో అక్కడ ఒక సంకల్ప ధ్యానం చేశాము. మరి పిరమిడ్ రావాలని మరి సంకల్పం ప్రతి ఒక్కరూ కేర్ సెంటర్లలో సంకల్పం చేశాము. 9 రోజులు 9 గంటలు, 11 రోజులు 11 గంటలు, 7 రోజులు 7 గంటలు అలా సంకల్పం చేసుకొని ధ్యానం చేయడం వలన మరి సేతు బాలకృష్ణ సార్ రావటం, 200 అడుగుల పిరమిడ్ వస్తుందని ఆయన ల్యాండ్ తీసుకోవడం, అక్కడ చెప్పంగా మెసేజ్ రాగానే ఆ ల్యాండ్లో పత్రి సార్కి చూపించడం, సార్ వచ్చి ఆ ల్యాండ్ అడుగు పెట్టారండి. అది ఒక గెలాక్సీ, ఒక పాలపుంత అని చాలా అద్భుతమైన మెసేజ్ ఇచ్చారు సారు. ఆ ప్లేస్ అంతా చాలా గొప్పది. మరి ప్రతి ఒక్కరూ అక్కడ ఆ ప్లేస్కు రావాలి. అక్కడ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పిరమిడ్ ధ్యాన మహాక్షేత్రం అని నామకరణం చేశారు. మరి ఆ క్షేత్రంలోనే మరి నాలుగవసారి ఫోర్త్ dasara ఉత్సవాలకి అందరికీ స్వాగతం, సుస్వాగతం. Proddutur లో చాలా అద్భుతంగా జరుగుతుంది. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆమె Proddutur లో స్వయంభూ ఎన్నో సంవత్సరాల నుంచి టెంపుల్ ఉంది. మరి చాలా ఫేమస్ Proddutur అంటేనే అమ్మవారు. అలాంటి ప్లేస్లో Dhyana Dasara ఉత్సవాలు జరుపుకుంటున్నాం. మరి అన్ని ఊర్ల వాళ్ళకి, అన్ని రాష్ట్రాల వాళ్ళకి అందరికీ మా Proddutur నుంచి మరి అందరికీ ఆత్మీయ ఆహ్వానం. మరి పిఎంసిలో చూసేవారందరూ కూడా మరి Proddutur కు రావాల్సిందిగా ఆత్మీయ ఆహ్వానం. మరి ఎంతో చక్కగా పిఎంసి ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు నిర్వహిస్తుంది. మరి ప్రతి ఒక్కరూ పిఎంసిని కూడా చూడండి. అలాగే Proddutur కి రండి. చలో Proddutur, చలో Proddutur. సెప్టెంబర్ 27, 28, 29 మరి ఈ 3 రోజులు Dhyana Dasara ఉత్సవాలకి స్వాగతం, సుస్వాగతం. Thank you masters, thank you, thank you.
నమస్తే మాస్టర్స్. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిగారికి, స్వర్ణమాలమ్మకు, వాళ్ళ కుటుంబానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నా పేరు జయలక్ష్మి, మాది Proddutur అండి. మళ్ళీ శ్రీ వాసవి కన్యకా పిరమిడ్ ధ్యాన మహాక్షేత్రంలో సెప్టెంబర్ 27, 28, 29 Dhyana Dasara ఉత్సవాలు మనం 4వ సంవత్సరం జరుపుకుంటున్నామండి. Proddutur లో శాకాహార ర్యాలీలు ఎన్నో జరుపుకున్నాం. ఇంటింటి ధ్యానాలు మళ్ళీ 108 రోజులు జరుపుకున్నాం. అలాగే మళ్ళీ స్టూడెంట్స్తో కూడక 600 మంది, 800 మంది, 1200 మంది స్టూడెంట్స్తో శాకాహార ర్యాలీ చేశాము. మెగా ర్యాలీ చేశామండి 6000 మందితో. అలాగే సెప్టెంబర్ 27, 28, 29 తారీఖులలో ప్రతి ఒక్కరు కూడా రావాల్సిందిగా తెలియచేస్తున్నాము. ఉచిత రూమ్స్, అలాగే వెహికల్స్ పెట్టడం జరిగింది. అన్నీ సదా అవకాశాలు కలిగిస్తున్నామండి. ఎవరు కూడా ఏ డౌట్ లేకుండా తరలి రావాల్సిందిగా మరీ మరీ తెలియజేస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం Proddutur కి. చలో Proddutur, చలో Proddutur, చలో Proddutur. పోట్లదుర్తి దగ్గర బిస్మిల్లాబాదు, కమలాపురం పోయే రూట్లో, కోగటం పోయే రూట్లో ఉదయం 6 నుంచి సాయంత్రం 7 గంటల దాకా, ఉదయం 6 నుంచి 8 దాకా 2 గంటల ధ్యానం ఉంటుంది. పత్రిగారి యొక్క సందేశం ఉంటుంది. యోగుల సందేశాలు, సాంస్కృతిక కార్యక్రమాలు రంగరంగ వైభోగంగా జరుపుకుంటున్నామండి. అలాగే dasara అనేదే మైసూర్ అంటారు, Proddutur అనే సెకండ్ మైసూర్ అంటారు. అమ్మవారి యొక్క అలంకారం చాలా బాగుంటుంది. మళ్ళీ వజ్రాల చీరతో, వజ్రాల కిరీటంతో అలంకారం అద్భుతంగా ఉంటుందండి. అమ్మ యొక్క ఎనర్జీస్ చాలా బాగుంటుంది. 5000 మంది ధ్యానులతో మనము ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం వల్ల సంవత్సరం ఎనర్జీ తీసుకోగలుగుతాము. ప్రకృతిలో పిరమిడ్ యొక్క ధ్యానము, మళ్ళీ అందరి సజ్జన సాంగత్యంలో పాల్గొని విజయవంతంగా మనమందరం కలిసి చెయ్యాలని మరీ మరీ కోరుకుంటున్నాం. తన్ మన్ ధన్ అందరి సహాయ సహకారం అందించాలని తెలియజేస్తున్నామండి. Thank you, thank you, thank you. చలో Proddutur, చలో Proddutur, చలో Proddutur. శాకాహార జగత్కి, పిరమిడ్ జగత్కి, ధ్యాన జగత్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. పిఎంసి వాళ్ళకు కూడా ధన్యవాదాలండి. Thank you, thank you, thank you.
Pyramid meditation ఛానల్ను వీక్షిస్తున్నటువంటి ధ్యానులకు, మాస్టర్స్ అందరికి కూడా ఆత్మీయ ప్రణామాలు సమర్పించుకుంటున్నానండి. నా పేరు వెంకట సుబ్బయ్య, మాది కడప. గురువుగారి పత్రిగారి కళ Proddutur పట్టణంలో రాయలసీమలోనే మెగా పిరమిడ్ తీసుకురావాలన్నటువంటిది వారి కళ. అందుకోసం వారు Proddutur దగ్గర పోట్లదుర్తి దగ్గర భూమి పూజ చేసి ఆ కళకు శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ పిరమిడ్ నిర్మాణాన్ని పూర్తి చేసుకుని అక్కడ గత 4 సంవత్సరాలుగా, అంటే ఇది 4వ సంవత్సరము, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో అత్యంత వైభవోపేతంగా గురువు పత్రిగారి ఆదేశాల మేరకు 3 రోజుల పాటు ధ్యాన దసరా ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తున్నామండి. మరి ఈ ధ్యాన దసరా ఉత్సవాలలో భాగంగా ధ్యానము, మన పిరమిడ్ ధ్యానంలో నిష్ణాతులైనటువంటి యోగుల చేత జ్ఞాన సందేశాలు ఉంటాయి. అలాగే రుచికరమైనటువంటి భోజనాలు, వచ్చిన వారి అందరికి కూడా అకామిడేషన్ ఏర్పాట్లు చక్కగా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ ప్రోగ్రాంకు సెప్టెంబర్ నెల 27, 28, 29 తేదీల్లో Proddutur లో జరగబోయేటువంటి ధ్యాన దసరా ఉత్సవాలకు మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. మీరందరూ రావాలి. మీరు మాత్రమే కాదు, మీ బంధువులు, మిత్రులు, ఇంకా ఫ్రెండ్స్ అందరినీ కూడా తీసుకుని రావాలి. మరి అంగరంగ వైభవంగా పత్రిగారి కళ ఏంటంటే ప్రతి క్షణము పండుగే, ప్రతి క్షణాన్ని పండుగ చేసుకోవాలన్నటువంటి వారి కళను సాకారం చేద్దాం. Proddutur లో జరగబోయేటువంటి ధ్యాన దసరా ఉత్సవాలను విజయవంతం చేద్దాం మాస్టర్స్. అద్భుతమైన జ్ఞానాన్ని తీసుకొని ఆ జ్ఞానంతో మనము సమాజానికి వీలైనంత మేరకు ధ్యానం ప్రచారం చేద్దాము, పిరమిడ్ ప్రచారం చేద్దాము, పిరమిడ్ శక్తిని తెలియజేద్దాము. తద్వారా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ను మనము ప్రజల్లోకి తీసుకెళ్ళి పురోగతి వైపు నడిపిద్దామని తెలియజేసుకుంటూ చలో Proddutur, చలో Proddutur, చలో Proddatur. Thank you masters, thank you.
Pyramid meditation ఛానల్ను వీక్షిస్తున్న గురువులందరికీ ముందుగా పాదాభివందనాలు. ఇప్పుడు Proddutur లో నిర్మించుకుంటున్నటువంటి అత్యంత గొప్ప పిరమిడ్ 108 108 పిరమిడ్. దీని నామకరణం కానీ ఆ పిరమిడ్ సైజు కానీ పత్రిజీ గారి ఆదేశాల మేరకే జరుగుతున్నది. ఇప్పుడు సెప్టెంబర్ 27, 28, 29 ఈ 3 రోజులు మేము ధ్యాన దసరా ఉత్సవాల పేరిట జరుపుతున్నాము. ఇది 4వ సంవత్సరము. గత 3 సంవత్సరాలు ఎంత అద్భుతంగా జరుపుకున్నాము. ఇప్పుడు జరగబోయే ఈ కార్యక్రమానికి మీరందరూ తప్పక విచ్చేసి మీ కుటుంబ సభ్యతలతో వచ్చి ఎంతోమంది యోగుల సందేశాలు స్వీకరిస్తారని కోరుకుంటున్నాను. చలో Proddutur, చలో Proddutur, చలో Proddutur.